చనిపోయాక వచ్చేది ఇంకో శరీరం కదా, అది అనుభవిస్తుంది, నాకేంటి బాధ అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ శరీరం ఉంది, ఈ శరీరంతో తినేస్తున్నాడు, చస్తాడు, మళ్ళీ ఏం చేస్తాడు? జన్మ ఉంటే ఇంకో శరీరం తీసుకుంటాడు. అనుభవించేది ఎవరు? ఆ శరీరం. చేసింది ఎవరు? ఈ శరీరం. ఈడేం అనుభవించట్లేదుగా. ఆ శరీరం అనుభవిస్తే నాకేంటి అంటాడు. అలా అనేవాళ్ళు ఉన్నారు. నాకేంటి సంబంధం? నాకు కూడా ఇదే డౌట్ వచ్చింది Patriji గారు పరిచయం అయినప్పుడు. అప్పుడు Patriji గారిని అడిగాను నేను, ఏమండి ఈ శరీరంతో చేసింది ఇంకో శరీరం అనుభవించడం ఏంటి, అన్యాయం కదా. ఈ శరీరం చేస్తే ఈ శరీరమే అనుభవించాలి కానీ ఇంకో శరీరం అనుభవించడం ఏంటి? అప్పుడు ఏమన్నారంటే Patriji గారు, నువ్వు నా దగ్గర 10,000 అప్పు తీసుకున్నావయ్యా, అప్పు తీసుకుని ఇప్పుడు నువ్వు ప్యాంటు షర్ట్లో ఉన్నావు, 10,000 తీసుకున్నావు. 6 మాసాలు పోయాక బాకీ అడిగాను, అప్పుడు నువ్వు లుంగి బనీలో ఉన్నావు, అంచేత నేను ఇవ్వక్కర్లేదు అని అంటాను, కుదురుతుందా అన్నాడు. ఏమండి మీరు డ్రెస్సు మార్చేశారు, ఇవ్వక్కర్లేదు అంటే కుదురుతుందా? ఏ డ్రెస్సు మార్చినా మీరేగా, అలాగే శరీరాలు మార్చినా మీరేగా, ఆత్మ మీరేగా. ఏం చేశారు మీరు? ఇక్కడ డ్రెస్సు మార్చినట్టు శరీరాలు మార్చారు. ఎగ్గొడదామంటే దొబ్బదన్నారు ఆయన. శరీరం మార్చారు, అనుభవిస్తున్నారు, భరించలేకపోతున్నారు. మళ్ళీ మీరే అంటారు ఏమని, ఏ జన్మలో చేశానని. నేనే చేశాను కదా అక్కడ అంటున్నారు. ఎవడో చేస్తే ఆ మాట ఎందుకంటారు? మీరు చేశారు కాబట్టే ఆ మాట అన్నారు. మళ్ళీ ఇంకోటి అడిగాను నేను Patriji గారిని, ఏదైనా ఇప్పుడున్న శరీరానికి దీనికి తెలియదు కదా, ఇది అమాయకురాలు కదా, ఇది కొంచెం దారుణం కదా అన్నారు. అంటే అప్పుడు ఏమన్నారంటే, నువ్వు కారు వేసుకుని చెన్నై వెళ్ళేవయ్యా, అక్కడ రాంగ్ పార్కింగ్ చేశావు, 1000 రూపాయలు పెనాల్టీ వేశాడు, నాకు తెలీదు అని అంటావు, వదిలేస్తాడా అన్నాడు. వదిలేస్తాడా? ఏమంటాడు? తెలుసుకోవాలి అంటాడు. ఇప్పుడు 1000 రూపాయలు కట్టు, ఇంకెప్పుడు రాంగ్ పార్కింగ్ చేయు అంటాడు. అంచేత తెలియదన్నా కూడా దొబ్బదు. దీనికి తెలియదన్నా కూడా చేసింది నువ్వేగా. bhagavad gita లో చెప్పలేదండి, వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాని నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణాన్ని అన్యాన్ని సంయాతి నవాని దేహి అని చెప్పి శ్లోకం. మానవుడు చిరిగిపోయిన వస్త్రాలు వదిలేసి కొత్త వస్త్రాలు ఎలా ధరిస్తాడో, ఆత్మ ముసలిదైపోయిన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని అని ఎవరు చెప్పారు? కృష్ణ బాబా. ఏం చేస్తూ ఉంటాం మనం? శరీరాలు మారుస్తూ ఉంటాం. ఏమండి, ఆ దేహం పాపం చేస్తే ఇది ఎందుకు అనుభవించాలంటారు? ఆ దేహం పుణ్యం చేస్తే ఈ దేహం ఏం చేస్తుంది? అనుభవిస్తుంది, అనుభవించదా?